పడి చచ్చిపోయాడు. దేవుని బిడ్డలారా, మరలా ప్రభు వారిని లేపి, మీరు వెళ్ళి మీ వారికి చెప్పండి నేను లేచానని. మరణము లేనటువంటి పునరుద్ధానం యొక్క శక్తితో ఆయన తిరిగి లేచినటువంటి మహాదేవుడు. ముద్రలు ఆయన ఆపలేకపోయినాయి, సమాధి రాయి ఆయన్ని ఆపలేకపోయింది, ఆయన్ని ఏది కూడా ఆపలేదు. ఎందుకంటే ఆయన మరణించి తిరిగి లెగాలని ఆయనకు ఆయనే యోహాను సువార్త పది పద్దెనిమిది అంటాడు, నన్ను ఎవరు చంపలేరు, నా అంతటకు నేనే ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు, తిరిగి తీసుకొనుటకు అధికారము కలదు.
ఎవడును నా ప్రాణం తీసుకొనడు తీసుకొనడు నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు. దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు.
పండుకునేటప్పుడు చిన్న కుమారుడు ప్రతి ఇంట్లో ఒక బొమ్మని దగ్గర పెట్టుకుంటాడు. నిద్రపోయేటప్పుడు అంత ఎడంగా పెడతాడు, మళ్ళీ లేచినాక దాన్ని తీసుకుంటాడు. దేవుని బిడ్డలారా, అలాగే సర్వ ప్రపంచమును కాపాడేటువంటి మహాదేవుడు, జీవాధిపతి, అందరికీ జీవం ఇచ్చేటువంటి దేవుడు. ఆయన్ని మరణాన్ని బంధించేటువంటిది ఎవరి వశంలో లేదు. ఆయనకు ఆయనే మరణించాడు, ఆయనకు ఆయనే తిరిగి లేచాడు. కనుక ఆ మీదట దేవుని బిడ్డలారా, మగ్దలేని మరియ చూసి వచ్చి శిష్యులకు చెప్పింది, పునరుద్ధానుడై ఆయన తిరిగి లేచాడు, వారి గదిలో దాక్కున్నారు, అక్కడికి వెళ్ళి మీకు సమాధానం కలుగును గాక అన్నాడు. ఒక శిష్యుడైతే తోమా, నేను ఆయన చూసి నా వేలు ఆయన గాయములో పెట్టి చూస్తేనే కానీ నమ్మనన్నాడు. తిరిగి లేస్తాడని దేవుడు చెప్పాడు, రోజు బోధలోనే చెప్పాడు ఆయన. పేతురైతే అంటాడు యోహాను మత్తయి సువార్త పదహా పదహారు ఇరవై ఒకటిలో, సిలువ నీకు దూరమగును గాక అంటాడు. అప్పుడు ప్రభు అంటాడు, సాతానా వెనుకకు పో అంటాడు. చాలామంది దీనికి మా శక్తుల దేవదాస్ తండ్రి గారు చెప్పాడు, విశ్వాసుల్లో పిశాచులు ఉంటారు, విశ్వాస జీవితంలోనే ఉంటారు. పిశాచి మాటలు, పిశాచి యొక్క పనులు గుడికి వస్తానే ఉంటారు. చేతిలో బైబిలు, పనులన్నీ పిశాచి పనులు. దేశ దేవునికి దేవునికి ద్రోహము, గురుద్రోహి అని చెప్పేసి ఆ విధముగా రాసి పెట్టారు పాఠాలు మా తండ్రి గారు. కనుక దేవుని బిడ్డలారా, పునరుద్ధానమును మూడో రోజు లెగుస్తాడని దేవుడు ఆయన చెప్పగా శిష్యులు నమ్మలేకపోయారు. అలాగే రెండో గుంపు రొమ్ము కొట్టుకున్న స్త్రీలు నమ్మలేకపోయారు. ఆ విధముగానే మూడో గుంపు యేసు ప్రభు తల్లి వారు నమ్మలేదు, చూడలేదు, సమాధి దగ్గరికి రాలేదు. అలాగే నాలుగో గుంపు పరిసయ్యులు శాస్త్రులు ఎంతో బోధ వివరించి చెప్పారు. అయ్యో పరిసయ్యులారా, శాస్త్రులారా, మీరు సున్నం కొట్టిన సమాధుల్లాగా ఉండాలని చెప్పి, అయినా వారికి మార్పు రాలేదు. అదే విధముగా ఆరోదిగా చూస్తే బంధువుల గుంపు క్లోపా మరి భార్య వారు నమ్మలేదు, ప్రభు దగ్గర రాలేదు. అలాగే అరిమతయియ యోసేపు ఎంతో తెగించి ప్రభు ఆ యొక్క శవమును ఆ యొక్క ప్రభుని సమాధి చేశారు. దేవుని బిడ్డలారా, అలాగే ఎంతోమంది స్వస్థపడ్డారు, ఎవరు లెగలేదు, ఎవరు చూడలేదు. దేవుడు ఎంతోమంది చనిపోయిన వారిని బ్రతికించాడు. యేసు ప్రభు తిరిగి లెగుస్తాడని వారికి నమ్మకం లేదు. అదేవిధంగా పునరుద్ధాన దీవెని పొందుకుంటూ, పునరుద్ధాన శక్తి పొందుకుంటూ, పునరుద్ధాన ఆశీర్వాదాలు పొందుకుంటూ ఈ కాలంలో ఇప్పుడు మనం చేయవలసింది ఏమిటంటే, రెండవ రాకడలో ప్రభు రాబోతున్నాడు. ఇది జరిగి రెండు వేల సంవత్సరాల క్రితమే యేసు ప్రభు వారు తిరిగి లేచారు. కానీ ఇప్పుడు రెండవ రాకడలోనికి మనం ఎత్తబడేటువంటి ఆ యొక్క కృప మనకు కావాలంటే నువ్వు రోజు రాకడా రాకడా అని నీవు ప్రభువుని తలంచుకుంటూ ఈ పునరుద్ధాన శక్తితో రెండవ రాకడలో చేరే భాగ్యము దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. మీ దేహం మీద ఏమైనా అనారోగ్య బలహీనతలుంటే మీ హస్తము, కుడి హస్తము నీ దేహం మీద పెట్టుకో. ఎక్కడైనా సరే ప్రభు హస్తము నీ మీదకి వచ్చి ప్రభు బాగు చేస్తాడు. మహా సర్వశక్తిమంతుడైనటువంటి యేసు ప్రభువా, మృత్యుంజయుడై మూడో రోజున తిరిగి లేచినటువంటి యేసు ప్రభువా, సమాధిని, బండని, ముద్రలు, శత్రువుని, సాతాన్ని, సమస్తాన్ని జయించి ఓడించినటువంటి, మరణమును ఓడించిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ మహాకృపలో బిడ్డలు, తన యొక్క ఈ టీవీ చూస్తున్నటువంటి బిడ్డలు, వారి కుటుంబంలో ఎవరు అనారోగ్యంగా ఉండారో వారి దేహం మీద కుడి హస్తం పెట్టుకొని ఉండగా నీ పునరుద్ధాన శక్తితో వారి హస్తములోనికి నీ హస్తం పంపించి ముట్టి స్వస్థపరచు నాయన. పునరుద్ధాన దీవెన ఆశీర్వాదములతో ఈ బిడ్డలను నింపి ఆశీర్వదించి మీ రెండవ రాకడ సిద్ధపరచమని త్వరగా వస్తున్న యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పునరుద్ధాన శక్తితో పరిశుద్ధాత్మ శక్తితో నింపి రెండవ రాకడ సిద్ధపరచును గాక. ఆమేన్. అందరికీ.
మరణాత.
మా మొదటి ఆరాధన వాంబే కాలనీ నందు జరుగును. ఈ బ్లాక్ నాలుగు వందల ఇరవై మూడు నందు ఉదయకాలము ఎనిమిది గంటల నుంచి పదిన్నర గంటల వరకు జరుగుతుంది. రెండవ ఆరాధన సిక్కమాని సెంటర్ నెహ్రూ నగర్ నందు షారోను ప్రార్థనా మందిరం యొద్ద ఎనిమిదిన్నర నుంచి పదిన్నర గంటల వరకు జరుగుతుంది. మా మూడవ ఆరాధన రాజరాజేశ్వరిపేట నందు పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు జరుగుతుంది. మా నాలుగవ ఆరాధన పైపుల్ రోడ్ మెయిన్ సెంటర్ నందు పదిన్నర గంటల నుంచి పన్నెండున్నర గంటల వరకు జరుగుతుంది. మా చివరి ఆరాధన జక్కంపూడి గ్రామం నందు షాబాద్ వద్ద ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు జరుగుతుంది.